అండ్ ఈ వీడియో డాక్టర్ అవ్వాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు చూడండి. నీట్ యూజీ ఎగ్జామ్ రాసి ఉంటారు కదా పిల్లలు ఈ మధ్య. So is it really worth it అని చెప్పేసి నేను మీకు క్లియర్ గా చెప్తాను. నేను ఎంబీబీఎస్ గుంటూరు మెడికల్ కాలేజ్ లోనే చేశాను. పీజీ డిఎన్బి అనేది కూడా గవర్నమెంట్ సీటే, ఓపెన్ కేటగిరీ సీటే. సూపర్ స్పెషాలిటీ కూడా నేను ఓపెన్ కేటగిరీ సీట్ లోనే చేస్తున్నాను. So I think I'm eligible to speak to all about this topic. First of all ఏంటంటే, ఎంబీబీఎస్ సీట్ రాగానే మీరు ఏదో తెగ పొడి చేసామనుకుంటారు పిల్లలు. అస్సలు మీరు ఎందుకు పనికిరారు. I'm being honest. M B B S complete చేశాక ఆరున్నర సంవత్సరాల తర్వాత మీ salary especially in cities private hospitals లో ముప్పై వేలు ఇస్తున్నారండి. బాగా ఎక్స్పీరియన్స్ అయితే యాభై వేలు. అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఏంటి, మీరు ఆరున్నర సంవత్సరాలు ఎంబీబీఎస్ చేసి, అంటే దానికి ముందు నీట్ కోసం ప్రిపేర్ అవడానికి ఒకటో రెండు లాంగ్ టర్మ్ వేస్తారు కదా, అంటే మొత్తం ఒక ఎనిమిది సంవత్సరాలు కష్టపడితే మీకు ఒక యాభై వేలు జీతం మాక్సిమం వస్తుంది. మీరు హ్యాపీగా సిటీలో ఉండి పని చేసుకోవాలంటే మీకు లక్ష రూపాయలు ఇవ్వరు, యాభై వేలు కూడా ఇవ్వరు. తర్వాత ఎంబీబీఎస్ అయిపోయాక పీజీ ఎంట్రన్స్ ఒకటి ఉంటుంది. అప్పుడు అనిపిస్తుంది, ఈ అమ్మాయి ఎంబీబీఎస్ ఎందుకు చదివాను రా బాబు అనిపిస్తుంది. Most of the M B B S completed students are in this phase now. అంటే ఎంబీబీఎస్ చదివిన ప్రతి ఓడి ఏంటి, orthopedician, general physician, cardiologist, neurologist ఇలా అవ్వాలనుకుంటారు కదా. సో అవి క్లినికల్ బ్రాంచెస్ అనమాట. సో క్లినికల్ బ్రాంచెస్ అంత ఈజీగా రావండి. ఎంబీబీఎస్ అవగానే ఓపెన్ కేటగిరీలో రావాలంటే ఇంకో వన్ ఆర్ టూ ఇయర్స్ దొబ్బించుకోవాలి. ఏంటి, ప్రిపరేషన్ కోసం. తర్వాత వచ్చిన తర్వాత మీకు శాలరీ ఎంత ఉంటుంది? పీజీలో డెబ్బై వేలు ఉంటుంది. పీజీ కంప్లీట్ అయ్యాక ఎంత ఉంటుంది? మాక్సిమం లక్ష రూపాయలు ఉంటుంది. దీనికోసం మీరు నిద్రాహారాలు మాని, రాత్రులు నిద్ర లేక, స్ట్రెస్ తీసుకొని, మీ హెల్త్ పాడు చేసుకొని చేస్తే మీకు అప్పుడు మీకు ఆ స్టేజ్ వస్తుంది. అది కూడా ఏంటి, ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ కష్టపడ్డాక. ఈ రోజుల్లో స్పెషలైజేషన్ చేసినా కానీ వాల్యూ లేదంటున్నారు. తర్వాత సూపర్ స్పెషలైజేషన్ చేయాలి. దానికోసం మళ్ళీ ఇంకొక ఎంట్రన్స్, అది ఇంకో టార్చర్. ఆ ఎంట్రన్స్ రాసిన తర్వాత మీరు సూపర్ స్పెషాలిటీ చేసేటప్పుడు ఎంత ఉంటుంది స్టైపెండ్? డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు ఉంటుంది. సో అలా మళ్ళీ మీరు మూడు సంవత్సరాలు అంటే ఏంటి, మీరు పద్దెనిమిది సంవత్సరాల ఎంబీబీఎస్ జాయిన్ అయిన తర్వాత నుంచి ఇప్పుడు దాకా తీసుకుంటే ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలు ఇంకా చదువుతా ఉన్నారు. అయినా సరే మీకు శాలరీ ఎంత ఉంటుంది? డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు. ఈ లోపు మీరు ఎంత స్ట్రెస్ ఫేస్ చేస్తారు, ఎంత హెల్త్ చెడిపోయి ఉంటుంది. డాక్టర్స్ అందరు కారులో తిరుగుతున్నారు అనుకుంటారు, దాని వెనకాల ఎంత కష్టం ఉంటది, ఎంత స్ట్రెస్ ఉంటది, ఎంత పెయిన్ ఉంటది, ఎన్ని సాక్రిఫైజెస్ ఉంటాయి, ఎన్ని స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, ఎంత టార్చర్ ఉంటుందో మీ ఎవరికి తెలియదండి. ఏదో ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ అని పొలో మన అందరు గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఏదో తెగ చదివేస్తున్నారు. కాబట్టి పేరెంట్స్, పిల్లలు అందరూ ఒకసారి ఆలోచించండి, మీకు ఇంతకంటే బెటర్ ఆపర్చునిటీస్ ఏమన్నా ఉన్నాయి చూడండి. ఒక్కొక్కరు మూడు లాంగ్ టర్మ్లు, నాలుగు లాంగ్ టర్మ్లు వేసేసి, ఆ, దాని తర్వాత ఎంబీబీఎస్ కోసం ఒక ఆరు సంవత్సరాలు, అంటే ఆల్మోస్ట్ ఒక పదిహేను పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మీరు మీ కాళ్ళ మీద నిలబడతారండి. మీరు ఇదే ఎఫర్ట్ కనుక వేరే ఎనీ అదర్ ఫీల్డ్, సపోజ్ నేను ఇంజనీరింగ్ గురించే చెప్తున్నానండి, మీరు నాలుగు సంవత్సరాలు కనుక ఇదే ఎఫర్ట్ పెడితే you'll be on top. గూగుల్లో ఇంత ప్యాకేజ్ వచ్చింది, మైక్రోసాఫ్ట్ లో ఇంత ప్యాకేజ్ వచ్చింది, ఎలాన్ మస్క్ దగ్గర పోయాడు, అది ఇది అని న్యూస్ లో చూస్తూ ఉంటారు కదా. అదే ఎఫర్ట్ మీరు పెడితే you will exceed in any goal అండి. పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు దొబ్బించుకుంటున్నామండి. ఒక పేదవాడు డాక్టర్ అవడానికి ఎంత కష్టపడాలి, ఎన్ని సాక్రిఫైజెస్ ఉంటాయి, is it really worth it? మీకు నిజంగా డాక్టర్ ఎందుకు అవ్వాలని ఉంది? అంత time burden, financial burden, physical burden, mental burden, health burden అదంతా తీసుకొని మీరు చేయాలనుకుంటే చేయండి భయ్యా. పద్దెనిమిది సంవత్సరాలు అప్పుడు ఎంబీబీఎస్ జాయిన్ అయిన ఇప్పుడు ముప్పై ఒకటి వచ్చింది. కానీ ఒకసారి నువ్వు డాక్టర్ అయ్యాక నువ్వు ప్రాక్టీస్ కనుక నీది ఎథికల్ గా ఉంటే కనుక it will be very blissful. అంటే ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పేషెంట్స్ ని ట్రీట్ చేసినప్పుడు వాళ్ళు వచ్చి, సార్ మీరు ట్రీట్మెంట్ ఇచ్చాక మాకు తగ్గింది సార్ అని చెప్పేసి ఒక పెయిన్ఫుల్ స్టేట్ లో నుంచి వచ్చి హ్యాపీగా ఇంటికి వెళ్తారు చూసారా, that will be the eternal bliss. దానికోసం మీరు ఎంబీబీఎస్ చదవాలనుకుంటే చదవండి. I hope this video is helpful. Me friends తో, మీ ఫ్యామిలీ, పేరెంట్స్ తో షేర్ చేయండి.